Hi friends, welcome to Hasini kitchen. ఈరోజు చికెన్ గ్రేవీ లాగా కొంచెం అరబీ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేనైతే ఇక్కడ స్పైసీగా చేస్తున్నాను. గ్రీన్ చిల్లీ, వెల్లుల్లి, spring onion, curry leaves, tomato, onion. ఇవి ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అండి. కారం తగినంత మాత్రం వేసుకోండి, ఎందుకంటే ఇక్కడ గ్రీన్ చిల్లీ వేస్తున్నాం కాబట్టి. సాల్ట్, పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, మిరియాల పొడి, తర్వాత మద్రాసి కర్రీ పౌడర్. ఇప్పుడు చేసుకుందాం. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు ప్రిపరేషన్ ఎలాగో చూద్దాం. కొంచెం కుకింగ్ ఆయిల్, కొంచెం కుకింగ్ ఆయిల్ ఎక్కువ అవసరం లేదు, కొంచెం అయితే సరిపోతుంది. ఇందులో కొంచెం నేను సోంపు వేస్తున్నాను. ఇందులోనే కొంచెం దాల్చిన చెక్క, హేళ్ళు, లవంగాలు, మిరియాలు వేసుకున్నాను. ఉల్లిపాయలు వేసి ఇలా కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఆనియన్ ఇలా కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత ఇందులో మనం పచ్చిమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ బాగా నూనెలో బాగా మగ్గనివ్వాలి. కలరు చేంజ్ అయిన తర్వాత సాఫ్ట్ అవుతాయి. కొంచెం ఉప్పు వేసుకున్నామంటే ఇంకా తొందరగా మగ్గిపోతాయి ఆనియన్స్. ఇందులో కొంచెం అల్లం పౌడర్ కూడా వేసుకుందాము, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ గరం మసాలాలండి, మిక్స్ చేసుకొని పెట్టుకుంటే ఇంకా ఈజీగా ఉంటుంది. చూసారా, కలర్ కొంచెం చేంజ్ అయింది. ఇప్పుడు ఇందులో మనం టమాటా ముక్కలు వేసుకుందాం. టమాటా కొంచెం సరిపోతుంది. ఇక్కడ మనం గ్రేవీగా చేసుకుంటాము, ఇందులో ఎక్కువ వాటర్ ఏం అవసరం లేదు. మీరు చపాతీతో అయినా తినచ్చు, రైస్తో తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను అన్ని మసాలా పొడులు అన్నీ తీసుకున్నాను. పసుపు, జీలకర్ర పొడి, కారం, మిరియాల పొడి, అల్లం పొడి, ధనియాల పొడి, గరం మసాలా, ఇవన్నీ ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకుందాం. ఇలా గ్రేవీగా అయిన తర్వాత మన చికెన్ కూడా ఇందులో యాడ్ చేసుకుందాం. వావ్, చూసారా, ఇది చపాతీలకైతే చాలా బాగుంటుంది. పూరి కానీ చపాతీ కానీ రైస్లేకైనా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Okay friends.